రాష్ట్రంలో జగనన్న ఐదేళ్ల పాలనలో ప్రతిరోజు ఒక పండుగలా గడిచిందని, ప్రస్తుతం కూటమి పాలనలో ప్రజలను ఇబ్బందులు పెడుతున్నాయని, ప్రజలను ఇబ్బందులు వెంటాడుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి అన్నారు. రాజమహేంద్రవరం ప్రకాశం నగర్లోని ఆయన నివాసంలో న్యూ ఇయర్ వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ రుడా చైర్మన్ శ్రీమతి మేడపాటి షర్మిలారెడ్డి, వైసీపీ నాయకులు మేడా గురుదత్త ప్రసాద్, రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం నియోజకవర్గాల నుంచి వైసీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని లక్ష్మీ నరసింహస్వామిని వేడుకున్నారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రతి నెల పేదల కోసం అందించే సంక్షేమ కార్యక్రమాలతో వార్షిక క్యాలెండర్ ప్రకటించి అమలు చేసిన ఘనత వైసీపీ హయాంలో జరిగిందన్నారు. వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో పేదల పక్షాన నిలిచామని ఆయన గుర్తు చేశారు. అయితే అనేక వాగ్దానాలు, సూపర్ 6 హామీలు ఇచ్చి ప్రజలను మరోసారి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు 7 నెలలు గడిచినా ఏ ఒక్క హామీ అమలు చేయలేదన్నారు. పైగా ఇసుక రేట్లు ఆకాశాన్ని అంటాయని, విద్యుత్ రేట్లు పెంచేశారని, పేదవాడి నడ్డి విరిచేలా చంద్రబాబు పాలన సాగుతోందని జక్కంపూడి రాజా వ్యాఖ్యానించారు. కనీసం ఈ కొత్త సంవత్సరంలోనైనా ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆయన కోరారు. లేదంటే ప్రజలే తిరుగుబాటు చేసి కూటమి ప్రభుత్వాన్ని గద్దెదించే రోజులు వస్తాయని ఆయన అన్నారు. చరిత్రహీనులుగా మిగిలిపోతారని అన్నారు. 2024లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఒక్క అవకాశం ఇచ్చారని, దాన్ని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.